హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to SheenaVinny Vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో మనం టేస్టీ గోంగూర పచ్చడిని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా కడాయిలోకి ఒక స్పూను ఆయిల్ వేసుకొని ఒక యాభై గ్రాముల ఎండుమిర్చిని దూరగా వేయించి పక్కకు తీసి పెట్టుకోవాలి. ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఒక రెండు కట్టల గోంగూరని ఇదే ప్యాన్లోకి వేసి నీరు మొత్తం ఆవిరయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా గోంగూరలో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు గోంగూరని వేయించుకోవాలండి. దీనిలోకి ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక మూడు చిన్న టమోటాలు, ఒక నాలుగు ఎల్లిపాయ రెబ్బలు, అలాగే కొద్దిగా పసుపు, ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసి టమోటాలు అనేటివి మెత్తగా మగ్గేంత వరకు గోంగూరతో కలిపి మగ్గించుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు సిమ్లో ఉడికించుకుంటే మొత్తం టమాటాలంతా మెత్తబడిపోతాయి. ఈ విధంగా మెత్తబడిన తర్వాత దీన్ని మొత్తం ఒక గిన్నెలోకి తీసి చల్లారేంత వరకు పక్కన ఉంచుకుందాం. ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న ఎండుమిర్చిని మిక్సీలోకి బరకగా వేసి మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా రోల్లోకి ఎండుమిర్చి పౌడర్ అలాగే కొద్దిగా జీలకర్ర వేసి జీలకర్ర మొత్తం కొద్దిగా మెదిగేంత వరకు దంచుకోవాలి. తర్వాత దీనిలోకి పచ్చళ్ళలోకి సరిపడేంత ఉప్పును కూడా వేసి మొత్తం కలిసేటట్లు బాగా దంచుకోవాలి. ఈ విధంగా పచ్చడిని రోట్లో దంచుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడు ఇలాగ చేసుకుంటారు, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. బాగా దంచుకున్న తర్వాత ముందుగా మగ్గించి పెట్టుకున్న గోంగూర టమోటాని దీనిలోకి వేసి మొత్తం బాగా కలిసిపోయేంత వరకు మెత్తగా దంచుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా స్పూన్తో మొత్తం కారము గోంగూర మొత్తం కలిసేటట్లు కలుపుకుంటా ఈ విధంగా మెత్తగా దంచుకొని పక్కకు తీసుకోవాలండి. పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు తీసి దీన్ని ఒక గిన్నెలోకి తీసుకొని తాలింపు పెట్టుకుందాం.
ఈ విధంగా పచ్చడి మొత్తం ఒక గిన్నెలోకి తీసేసుకున్న తర్వాత చివరగా ఈ రోట్లోకి కొద్దిగా అన్నం వేసుకొని మొత్తం కలిపి తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. తాలింపు కోసం కడాయి పెట్టుకొని కడాయిలోకి ఆయిల్ తీసుకున్న తర్వాత ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే ఈ పచ్చడికి పడుతుందండి. ఈ విధంగా ఆయిల్ వేడైన తర్వాత దీంట్లోకి దంచి పెట్టుకున్న ఎల్లిపాయ రెబ్బలు వేసి కొద్దిగా మగ్గిన తర్వాత కొంచెం జీలకర్ర అలాగే తాలింపు గింజలు వేసుకొని బాగా వేగనివ్వాలి. అలాగే గుప్పెడంతా కరివేపాకు కూడా బాగా శుభ్రంగా కడిగి దీంట్లోకి వేసుకొని బాగా వేగిన తర్వాత మనం ముందుగా రుబ్బి పక్కన పెట్టుకున్న గోంగూర పచ్చడినంతా దీంట్లోకి వేసుకొని మొత్తం తాలింపు మొత్తం కలిసిపోయేటట్లు బాగా కలుపుకోవాలి. ఈ విధంగా తయారు చేసి పెట్టుకున్న గోంగూర పచ్చడి వేడివేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అదేవిధంగా ఈ పచ్చడి అనేది త్రీ ఫోర్ డేస్ వరకు నిల్వ ఉంటుందండి. కావాలంటే మీరు దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని కావలసినప్పుడు కొద్ది కొద్దిగా బయటకు తీసుకొని వాడుకోవచ్చు. మన ఛానల్లో వస్తున్న వీడియోస్ని ఆదరిస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు. Thank you so much.